ఐదుగురిని పర్మనెంట్ చేశారు సార్.
ఐదుగురిని పర్మనెంట్ చేశారు సార్. అది కూడా ఎదర కొట్లు, మేము వెనకాల అమ్ముకోవాలి సార్.
మీరంతా ఎక్కడ ఉంటారు?
రైతు బజార్
ఏ ఊరైనా
మాదేం బద్వేలు మండలంలో ఉన్నారండి, కొంతమంది ఏలూరు మండలంలో ఉన్నారు.
హడావుడిగా ఉన్నప్పుడు నాకు ఫోన్ చేసాము.
ఎదరో ఉల్లిపాయ కొట్టి వెనక్కి వాళ్ళు దెబ్బలు పడుతుంది. ఒక్క ఉల్లిపాయ కొట్టి ఎన్ని కూలిపోతుంటారు?
మళ్ళీ ప్రతి సంవత్సరం మనం అధికారంలో లేనప్పుడు
50 మంది
వచ్చేద్దాం, ఏముంది అంటాడు, ఇది అంటాడు.
మీరు చేస్తాను, నేను ఓపెన్ అయినప్పుడు చేస్తాను మీరు అప్పుడు. అందరికి కూడా నమస్కారం. ఏదైతే మరి ఎలక్షన్ అయిన తర్వాత మేము ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుంచి ప్రజలకు అందుబాటులో ఉంటామని ఏదైతే మాట ఇచ్చామో దాన్ని అనుసంధానంగా ప్రజలు అనేక వినతులు రోజు కూడా ఆఫీస్ దగ్గరికి వచ్చి ఇవ్వటం జరుగుతుంది. నిత్యం ప్రజలు 5 సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పడ్డారనేది మేము ఎడతెరపలేని పని చేస్తున్నప్పటికి కూడా అది తీరని సమస్యలుగానే ఉన్నాయి. మరి దీని మీద అందరం కూడా నిన్న కలెక్టర్ ఆఫీసులో రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. జిల్లా పరంగా అందరూ ఆఫీసర్లు కూడా ఇక్కడ రావటం జరిగింది. అందరూ కూడా ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా ముఖ్యంగా మరి వర్షాకాలంలో వచ్చేసరికి రోడ్ల విషయంలో కానీ, అలాగే ఏదైతే అంతకుముందు కట్టిన ఇల్లు ఏదైతే ఆగిపోయినాయో వాటి గురించి కానీ, అలాగే కొన్ని సమస్యల మీద ప్రతి ఒక్కరు కూడా వాళ్ళందరూ కూడా వివరించడం జరిగింది. ప్రతి ఒక్క ఆఫీసర్ కూడా ఇప్పుడున్న పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనేది వివరించడం జరిగింది. అందులో లోపభూయిష్టంగా ఇదివరకు ఏదైతే జరిగినాయో అవన్నీ సరిచేయవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉందని చెప్పిన పిదప మరి కలెక్టర్ గారు అన్నీ కూడా కూలంకుషంగా చర్చించారు, అన్నీ కూడా నోట్ చేసుకున్నారు. దాని మీద వివరణ ఒక వారం రోజుల్లోపు అందరినీ కూడా ఇమ్మని చెప్పడం జరిగింది. ప్రతి అధికారికి కూడా ఏదైతే నియోజకవర్గం సంబంధించి ఏదైతే సమస్యలు వివరించారో ఆర్ఎన్బి రోడ్స్ విషయంలో కానీ, టిడ్కో ఇల్లు విషయంలో కానీ, అలాగే మున్సిపాలిటీలు జరిగిన కాంట్రాక్టుల విషయంలో కానీ, అలాగే మంచినీటి సమస్య, డ్రైన్ల సమస్య, ఇవన్నిటి మీద కూడా వివరణ ఇమ్మని చెప్పి వారం రోజుల్లోపు ఇమ్మని చెప్పి చెప్పడం జరిగింది. అవన్నిటి మీద త్వరితగతిన చర్యలు చేసుకుని ప్రజలందరికీ కూడా ఏదైతే ఇటువంటి సదుపాయాలు కల్పించడంలో ఇప్పుడు ఏ ఇబ్బందులు లేవు. రోడ్లు పర్మనెంట్గా వేసే దగ్గర వర్షాకాలం వెళ్ళినప్పుడు చూద్దాం, మిగతా విషయాలు ప్యాచ్ వర్కులు చేయడంలో కానీ వీటిని కానీ ప్రజలకు ఏం ఇబ్బంది లేకుండా చేయాల్సిన బాధ్యత మనం అందరం కూడా తీసుకోవాలని ఆవిడ చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా త్వరితగతిన రేపు రాబోయే 15 రోజుల్లో ప్రజలు ఇబ్బంది పడుకోకుండా వాళ్ళకి మౌలిక సదుపాయాలు కల్పించడం జరుగుతుందని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% డిస్కౌంట్, 1+1 మరియు 1+2 ఆఫర్స్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.